ముఖ్యంగా చూస్తే కనుక ఓబులాపురం మైనింగ్ కేసుల్లో ఏదైతే కనుక ముద్దాయిగా ఉన్న ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు తర్వాత ఏపీకి రావడం జరిగింది, ఆమె ఆర్థిక కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. మరి చూస్తే కనుక గడిచిన రెండు సార్లుగా మొన్న Chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్తే పట్టించుకోకపోవటం, నిన్న మళ్ళీ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆమెను పట్టించుకోకపోవటం, ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితిని? అసలుకి ఆమె పరిస్థితి ఏం కాదు, ఎందుకంటే అత్యంత పిన్న వయసులో ఆమె గొప్ప ప్రతిభా పాఠవాలుగా కలిగిన ఐఏఎస్ ఆఫీసర్గా పేరు పొందింది కదా. మరి ఆమె
మేమైతే అనుకోవట్లా. మరి గొప్ప ప్రతిభ పాటల ప్రతిభ అంటున్నారు కదా మీరు, ఆ ప్రతిభ అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేయదుగా. జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసిందంటే ఆమె ఆ మెంటాలిటీ కూడా అట్లాంటిదే అయ్యి ఉండొచ్చు. ఆమెమి మేము ప్రతిభా పాఠాలు ఉన్నాయి ఆమెకి తొక్కతో అసలు ఇవన్నీ ఏమి లేవు. అవి ఉంటే వాళ్ళు అతని దగ్గర పనిచేయరు. అతను ఒక నియంత, వీళ్ళు కూడా నియంతలాగే పనిచేశారు.
ముఖ్యంగా మరి ఈ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం ఎంత ఉందంటారు? ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, జగన్మోహన్ రెడ్డి పదే పదే దాని గురించే మాట్లాడుతున్నాడు కదా.
ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందన్నాక మరి మరి నూట యాభై ఒకటప్పుడు కూడా జరిగి ఉండాలిగా.
లేదని చెబుతున్నారు కదా, ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు కదా మరి ఆయన, లేదు మీరు బటన్ నొక్కుతున్నారు అక్కడ వీవీప్యాట్లో స్లిప్ కానొస్తుంది అన్నాడు.
మరి అదే కదా నేను చెబుతుంది. మరి ఆ రోజు ఇవాళ ఇవాళ చేసిన అపవాద ఆ రోజు నీకు నీ నువ్వు చేసింది నిజమా? ఈ అపవాదే ఆ రోజు నువ్వు చేసింది నిజమా? నిజమైతే చర్చిద్దాం రా, ఎక్కడికైనా సరే, ఎక్కడికైనా సరే నీ ఇష్టం, నువ్వు ప్లేస్ చెప్పు, అక్కడికైనా మేము వస్తాం. తెలుగుదేశం పార్టీ తరపున ప్రతి ఒక్క కార్యకర్త దీనికి సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాడు. ఆ రోజు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు నువ్వు చేసింది తప్పు అయితే ఇవాళ నూట అరవై నాలుగు వచ్చినప్పుడు కూడా మేము సమాధానం చెబుతాం నువ్వు నువ్వు చెప్పిన దానికి. అంటే ఆ రోజు చేసిందేమో నువ్వు మంచి అయితే ఈ రోజు చెప్పింది నువ్వు చెడా? ఎట్లా ఇది అసలు? ఇది ఎట్లా ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పు. ఆ రోజు అన్నీ చెప్పావు కదా, బటన్ నొక్కారు, ఈ పట్ల స్లిప్ వస్తుంది, బొడి మడ్డ వస్తుంది చెప్పారు కదా, చెప్పావు కదా ఆ రోజు. మరి అదే అదేమైంది మరి ఇవాళ? మరి అదే స్లిప్ ఇవాళ రాలేదా? అదే బటన్ ఇవాళ నొక్కలేదా? ఎటు నుంచి వస్తున్నావు జగన్మోహన్ రెడ్డి చెప్పు.
కానీ ఇక్కడ వీళ్ళు ఎందుకని పదే పదే ఈవీఎంలు ఈవీఎంలు అంటూ పరిపాలన కూడా పూర్తిగా స్థిరీకరణ కాకముందలే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటూ వీళ్ళు ఎందుకు ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
చిన్న హామీలు నెరవేర్చలేదంటే ఎన్ని రోజులైంది అసలు గవర్నమెంట్ వచ్చి? గవర్నమెంట్ వచ్చి ఎన్ని రోజులైంది? ఐదు రోజులేగా. ఎన్ని రోజులైంది గవర్నమెంట్ వచ్చి? ఇంత మటుకి ఎవరు ఇంత మటుకి ప్రమాణ స్వీకారం చేయలేదు, సరే ఛార్జ్ తీసుకోవాలా? ఏ మంత్రి కూడా ఛార్జీ తీసుకుంటారు. ఎవరికి ఏ ఏ శాఖలో ఎంత అవినీతి జరిగిందో విత్ వైట్ పేపరు బాబుగారు వదిలి వదులుతున్నారు. ప్రతి ఒక్క దానికి నిబద్ధతతోటి నీకు పేపర్ చెబుతారు, ఇదిగో ఇంత తప్పు వచ్చింది నీ శాఖలో, నీ శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, సెక్రటరీ ఉంటాడు, ఐఏఎస్లు ఉంటారు, మొత్తం ప్రతి ఒక్కడు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోతే జైలుకి పోతారు.
అన్నా క్యాంటీన్ రాష్ట్ర ప్రజలకి ఇది ఒక ఎమోషన్ అనుకోవచ్చు. మళ్ళీ Chandrababu నాయుడు గారు అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేస్తామంటున్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అసలు రీఓపెన్ చేయటం అనేది ఎప్పుడో చేయాలి, కానీ జగన్మోహన్ రెడ్డి సైకో మెంటాలిటీ వల్ల చేయలేకపోయాడు. దానికి బాబు గారు రాగానే వంద రోజులు ప్రణాళిక పెట్టి నెంబర్ వన్గా అన్న అన్నా క్యాంటీన్ అనేది వందకు వంద శాతం ప్రజ పేద ప్రజలకి అన్నం పెట్టబోతున్నాడు Chandrababu నాయుడు గారు.
దీనివల్ల ఎంతమంది లబ్ధి పొందబోతున్నారు అనుకోవచ్చు అంటారు?
అసలు లబ్ధి పొందేది ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందవచ్చు, దాంట్లో తప్పే ఉంది. తినొద్దని ఎవరైనా చెప్పారా? వాళ్ళకే పెడుతున్నారు వీళ్ళకే పెడుతున్నారు అని చెప్పలేదు కదా. ప్రతి ఒక్కరూ లబ్ధి పొందవచ్చు, దీంట్లో తప్పేమీ లేదు. ఆ టైంకి పొద్దున పూట అల్పాహారం ఆ టయానికి వస్తే ఎవడైనా లబ్ధి పొందొచ్చు. దేశ ప్రజలు మొత్తం, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మొత్తం లబ్ధి పొందొచ్చు, తప్పేమీ లేదు. ఒక్కళ్ళే లబ్ధి పొందాలి, ఒక ఈ కేటగిరీ లబ్ధి పొందాలి, ఈ కేటగిరీ లబ్ధి పొందాలి నేను చెప్పలేదు కదా. వ్యక్తిగతంగా అందరూ లబ్ధి పొందడానికి బాబు గారు ఈ అన్నా క్యాంటీన్ పెట్టబోతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ని నిర్లక్ష్యం చేయడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అతని మెంటాలిటీ అట్లాంటిది, అతని వ్యవస్థ అలాంటిది. మరి అతను ఎట్లా ఎంకరేజ్ చేస్తాడని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అతను చేయడు. అతని మెంటాలిటీ అది, అతని సైకో ప్రవర్తన అది. అతని పక్కన భజన చేసే బ్యాచ్ ఉన్నారు ఒక ఐదారుగురు, వాళ్ళు కూడా అదే మెంటాలిటీ. కాబట్టి ఎలా అన్నా క్యాంటీన్ భోజనం పెడతాడని అతనికి అది ఇది ఉందా? ఎక్కడ డబ్బులు సంపాదించుకుందాం, ఏడ దింగుదాం, అది తెప్పితే అన్నా క్యాంటీన్ భోజనం పెడదామని పది మందికి ఉచిత భోజనం పెట్టడానికి ఏమన్నా తప్ప ఏమన్నా? ఐదు రూపాయలు నామినల్ ఫీజేగా, నామినలేగా అది. ఐదు రూపాయలు ప్రతి ఒక్కడికి, ఈ ఆటోలు వేసుకునే వాళ్ళైనా ఎవడైనా ఈ టాపీ పని చేసుకునే వాళ్ళైనా ఐదు రూపాయలు భోజనం పెడుతుంటే బంగారులా తింటారుగా.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది గత వారం రోజుల నుంచి రాష్ట్రంలో నడుస్తుంది ఒకటే టాపిక్, ఏదైతే కనుక ఋషికొండ ప్యాలెస్. ఎలా చూడొచ్చు అంటారు? మీరు చూసారా ఆ విజువల్స్? అసలుకి
వందకు వంద శాతం చూసాము. కానీ అది అది ప్యాలెస్ అని నేను అనుకోవట్లేదు, అది కోట అనుకుంటున్నా. అతని యొక్క నియంత పాలనకి ఆ కోట అద్దం పడుతుంది, అతని యొక్క సైకో పాలనకి ఆ కోట అద్దం పడుతుంది. ఏందండి ఆ బాత్రూమ్ ఏంది? మరి వీళ్ళకేం పేద ప్రజలకేమో సెంటు పొలం ఇచ్చి ఇల్లు కట్టుకోమంటున్నాడు. అతని బాత్రూమే రెండున్నర సెంటు అంట, బాత్రూమ్ రెండున్నర సెంటు అంట.
బాత్రూమ్
దాంట్లో వేసిన కబో కమోడు పద్నాలుగు లక్షలు అంట. మరి ఏంది ఇది? మరి ఏంది మరి జగన్మోహన్ రెడ్డి మరి నేను పేద పేదవాడిని పేదవాడిని పేదవాడు యాడ్ నుంచి వచ్చాడు? జగన్మోహన్ రెడ్డి యొక్క నియంత పాలనకి అది నిదర్శనంగా అనుకుంటున్నాం మేమైతే.
అన్నా ఇంత భారీ ఎత్తున ఖర్చు పెట్టి అక్కడ అది ఇప్పుడేమో గవర్నమెంట్ బిల్డింగ్ ఎవరైనా వాడుకోవచ్చు అని చెప్పి మరి వైసీపీ నాయకులు చెప్తున్నారు కదా, దాని గురించి మీరేమంటారు? మరి
అది ఎలా వాడుకోవాలో అర్థం కావట్లేదు. అది దేనికన్నా టూరిజం వాడుకోవాలా కుదరదు, వ్యక్తిగతంగా వాడుకోవాలా కుదరదు, ఒక ఫ్యామిలీగానే ఉపయోగపడుద్ది. దాన్ని మరి బాబు గారు ఎలా చూసి ఒకరు పరిశీలిస్తానన్నారు, అది చూసి ఎలా వీలైద్దో చూసి మరి దానికి తగ్గట్టు మార్పులు చేసుకొని ప్రణాళిక సిద్ధం చేస్తారు. దేనికైనా వాడుకుంటారు. అతనిలాగా పడేసే తత్వం బాబు గారిది కాదు, అతనిలాగా మెంటాలిటీ బాబు గారిది కాదు. ఒక ఆ రోజు పగలు కొట్టాడు చూసావు, ఎక్కగానే డిమాలిష్ చేశాడు ప్రజావేదిక. అలాంటి మెంటాలిటీ బాబు గారికి లేదు, అలాంటి అలాంటి వ్యవస్థ బాబు గారికి లేదు. పక్కాగా చెబుతున్నాం, దేనికోదానికి బాబు గారు వాడుకుంటారు, వంద శాతం వాడుకుంటారు.
ఇప్పుడు మరి దాన్ని ఏ విధంగా చూడాలంటారు? ముఖ్యంగా చూస్తే కనుక మరి వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు, మమ్మల్ని చంపేస్తున్నారు, మా మీద దాడులు చేస్తే సహించము, తిరిగి దాడులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
అసలు దాడులు ఎవరు చేశారు? నువ్వు చేసిన దానికి ఆపారు. దాడులు ఎవడం చేశాడా? నువ్వు చేసిన దానికి ఆపారు, అంతేగాని దాడులు చేశారంటారు ఏంది? మీరు చేసిందంటో ఆఫ్ కాదు కదా, గురి నీక చీమంతా కూడా పనిచేయట్లే ఎవరు. బాబుగారి యొక్క క్రమశిక్షణ నిబద్ధతతో పనిచేసే కార్యకర్తలు కాబట్టి ప్రశాంతంగా ఉన్నారు. అదే కనుక నీకు వచ్చిన వ్యవస్థ చూశాం కదా, నూట యాభై ఒకటి వచ్చి నేను ఎంత విర్రవీగావో దానికి ఆ విర్రవీగటమే ఇవాళ మాకు నూట అరవై నాలుగు రావడానికి నిదర్శనం. కాబట్టి మేము చాలా ఇబ్బంది లేకుండా పాలన చేస్తాము, చట్ట ప్రకారమే పాలన చేస్తాం. ఇబ్బంది పెట్టినా ఏం వదిలిపెట్టాం, మొహమాటం లేకుండా చెబుతున్నాం, చట్ట ప్రకారమే పాలన చేస్తాం.
మద్యపానంలో దా అంటే కాదు, ఇక్కడ ముఖ్యంగా చూస్తే మద్యపానం ఏదైతే ఉందో దాంట్లో దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఒక వార్త అయితే బయటకు వస్తుంది.
అందుకనేగా అతను బెయిల్ వేసుకున్నాడు, పారిపోవడానికి రెడీ అయ్యాడు, బెయిల్ కూడా పెట్టుకున్నాడు హైకోర్టులో. ఇవాళ రేపు దీనికి బెయిల్కి తీర్పు కూడా చెబుతారంట. ఎక్కడికి పోతాడు? ఎక్కడికి ఎవరిని పోనీడు బాబు గారు. అందరికీ ఎవడికి ఎంత పెట్టాలో అంతే పెడతారు, అంతే అంటేస్తారు కూడా. వైసీపీలో పనిచేసిన ప్రతి ఒక్క అతనికి కార్యకర్త కార్యకర్త కానించి అధికారుల దాకా ప్రతి ఒక్కడికి ఎవడికి ఇవ్వాల్సిందో వాడికి ఇస్తారు, చట్ట ప్రకారం ఇస్తారు.
ముఖ్యంగా చూస్తే కనుక
ఇది చట్ట ప్రకారం కాకుండా ఎవరు చట్ట ప్రకారం ఇస్తారు, ఎవడికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తారు.